దేశమంతా ఇప్పుడు ఈవీఎంల మోసం, ఈవీఎంల మోసం చేసి గెలిచారంటూ మోడీ ప్రభుత్వం, మోడీ అసలు చూస్తేనే తెలుస్తుంది, ఆ లోక్సభలో ఆ ముఖం చూస్తేనే మోడీ అసలు ప్రజల మద్దతుతో గెలవలేదు, ఈవీఎంలతో గెలిచారని అక్కడ ఏపీలోను, ఇటు ఏపీలోను అటు కేంద్రంలోనూ ఇద్దరు అలాగే ఈవీఎంలతో గెలిచారని ఓ పక్క ఈవీఎం పీఎం ఈవీఎం సీఎం అంటూ ఎగతాళిగా నెటిజన్లు పిలుస్తున్న అది కూడా చూస్తూనే ఉన్నాము. కానీ ఇప్పుడు ఈవీఎంల పైన ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నా కూడా పట్టించుకోకుండా ఎన్నికల సంఘము ఎలా ఉందో మనందరం చూస్తున్నాం. ఇప్పుడు ఇదే ఎన్నికల సంఘము ఎక్కువగా ఫిర్యాదులు చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరిస్తూ మీరు ఫిర్యాదు వీటిని వెనక్కి తీసేసుకోండి, మీరు ఇచ్చిన ఫిర్యాదులు, మీరు ఇచ్చిన వాటిని, అంతేకాకుండా మీ డబ్బులు కూడా మీకు రిటర్న్ ఇచ్చేస్తాం, మేము ఇప్పుడు కౌంటింగ్ అవి వీవీప్యాట్లు కౌంట్ చేయాలని వైఎస్ఆర్సీపీ ఇచ్చిన ఫిర్యాదుల్ని మీరు వెనక్కి తీసుకోండి అంటూ కూడా బెదిరిస్తూ వాళ్ళకి ఫోన్లు చేయడం కూడా చూస్తున్నాము. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా కొత్త కొత్త అనుమానాలన్నీ ఈవీఎంల పైన వస్తున్నాయి. ఇప్పుడు ఈవీఎంల ఛార్జింగ్ పై కూడా కొత్త అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు చాలా మంది. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా అంటే బయట జరిగిందా అంటే అవునంటున్నాయి. చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. దేశంలో మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. 400 పార్లమెంటు స్థానాల్లో విజయమే లక్ష్యంగా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ బరిలో దిగింది. బీజేపీ ఒంటరిగా 300 స్థానాలు దక్కించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ బీజేపీ దాంట్లో ఫెయిల్ అయిందని చెప్పాలి. బీజేపీ ప్రయత్నాలు తలకిందులయ్యాలని చెప్పాలి. ఆ పార్టీ కేవలం 244 స్థానాలకు పరిమితమై ఎన్డీఏ అన్ని కూటమిలతో కలిపి దీంతో మిత్రపక్షాలైన తెలుగుదేశం మరియు జేడీయూ మద్దతుతో మోడీ మూడోసారి అధికారంలోకి రాగలిగారు. గత రెండు ఎన్నికల్లో సునాయనంగా అధికారంలోకి వచ్చారు మోడీ. మ్యాజిక్ ఫిగర్ కు అవసరమైన స్థానాలను సొంతంగానే దక్కించుకున్నారు. అప్పట్లో ఈవీఎంల ట్యాంపరింగ్ పై రకరకాల అనుమానాలు కూడా ప్రతిపక్షాలు ఆరోపించిన వాటిని ఎన్నికల సంఘం కూడా మోడీ గారిని పట్టించుకోలేదు. అయితే గత రెండు ఎన్నికలకు భిన్నంగా బీజేపీ స్థానాలు తగ్గాయి, ఇండియా కూటమి పార్టీలకు సీట్లు పెరిగాయి. దీంతో జాతీయ స్థాయిలో ఈవీఎంల ట్యాంపరింగ్ పై అనుమానాలు తగ్గాయి. కానీ ఏపీలో మాత్రం తెలుగుదేశం పార్టీ కూటమి ఏకపక్ష విజయం దక్కించుకోవడంతో కొత్త అనుమానాలు ప్రారంభమయ్యాయి. Why not 175 అన్న నినాదంతో ఎన్నికలకు వెళ్లిన వైఎస్ఆర్సీపీ పార్టీ దారుణంగా దెబ్బతింది. ఆ పార్టీ కేవలం 11 స్థానాలు వచ్చాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే ఆ స్థాయి ఓటమి ఎదురయ్యే స్థాయికి ఏపీలో వైసీపీ నేతలు ఈవీఎం లేరు కాబట్టి ఈ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే ఈ ఓటును ఎదుర్కొని ఏపీ వైసీపీ నేతలు ఏ ట్యాంపరింగ్ పై, ఈవీఎంల ట్యాంపరింగ్ పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డితో సహా. దీనిపై కూటమి పార్టీలు ఎదురుదాడి చేసే 2019 ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ తోనే మీరు గెలిచారు అంటూ కూడా ప్రశ్నించే స్థాయికి సోషల్ మీడియా వేదికగా చర్చ రచ్చకు కూడా దారితీసింది. అయినా కూడా ఇప్పుడే 2024 గురించి కూడా మాట్లాడడం మానేశారు. 2024లో ఏం జరిగిందో దానికి సమాధానం చెప్పే దమ్ము లేకపోలేదు టీడీపీ వాళ్ళకి. తెర వెనుక ఏదో జరిగిందని అనుమానాలు అయితే భారీ ఓటమితో వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. తెర వెనుక ఏదో జరిగిందని అనుమానాలతో ఉన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 20,000 మెజార్టీ తగ్గకుండా 95,000 వరకు గరిష్టంగా నమోదు కావడాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఈవీఎంలలో కుట్ర జరిగిందన్న అనుమానాలతోనే ఎక్కువ మంది ఉన్నారు. మరోవైపు ఈవీఎంల ఛార్జింగ్ పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మే 13న పోలింగ్ జరిగింది. అక్కడికి 3 వారాల తర్వాత జూన్ 4న ఓట్లను లెక్కించారు. అయితే విజయనగరం పార్లమెంట్ స్థానంలో చాలా ఈవీఎంలలో ఛార్జింగ్ 99% ఉన్నట్టు వైసీపీ నేతలు గుర్తించారు. దీనిపైన అనుమానం వ్యక్తమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. నేతల ఫిర్యాదులు, వైసీపీ నేతల ఫిర్యాదులు వెల్లువవుతున్నాయి. విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ ఈవీఎంల ఛార్జింగ్ పై ఫిర్యాదు చేశారు. విచారణ కోసం జూన్ 10న 94,400 దగ్గర లక్ష రూపాయల ఫీజు కూడా చెల్లించారు. అలాగే ఒంగోలు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా 12 ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణకు గాను 5,66,400 ఫీజు కూడా చెల్లించారు. బొబ్బిలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి సంపంగి చిన్ని అప్పలనాయుడు కూడా ఇదే తరహాలో ఫిర్యాదు చేశారు. వైసీపీ నేతల అనుమానాలను నివృత్తి చేయడానికి ఈ నెల 25 నుంచి 28 వరకు ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారులు విచారణ చేపట్టనున్నారు. అధికారుల తీరుపై ఇప్పుడు దగ్గర పడే కొద్దీ, ఆ డేట్లు దగ్గరకు వచ్చే కొద్దీ ఇప్పుడు అధికారుల తీరుపై వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ. అయితే విచారణకు ముందు ఇప్పుడు ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరు హాట్ టాపిక్ గా మారుతుంది. చాలా మంది అధికారులు నేరుగా ఫిర్యాదుదారులకు ఫోన్లు చేసినట్లు సమాచారం. ఫిర్యాదులను వెనక్కి తీసుకోకుంటే చెల్లించిన మొత్తాన్ని తిరిగి తీసుకోండి, చెల్లించిన మొత్తాన్ని తిరిగి ఇచ్చేస్తామన్నట్టు చెప్తున్నట్టు తెలుస్తుంది. తనకు నేరుగా ఎన్నికల అధికారుల నుంచి ఫోన్ చేశారని విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్ చెప్తున్నారు. తాను మాత్రం ఫిర్యాదుని వెనక్కి తీసుకోబోనని చెప్పినట్టు ఆయన చెప్పుకొస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఈ మరి అంతా దాంట్లో ఏ అనుమానాలు లేకపోతే మరి ఎందుకు ఫోన్ చేస్తున్నట్టు వైఎస్ఆర్సీపీ నేతలకు అనేది కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి. మరి ఎందుకు ఫోన్లు చేసి బెదిరించి మీరు ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అని ఎందుకు మరి వాళ్ళు చెప్తున్నారో మరి
జూన్ 10న ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేశారు. ఇందుకు 94,400 రూపాయలు కూడా చెల్లించారు. పోలింగ్ బ్యాటరీ పర్సెంటేజీ 99%.
మీనా జలతారు వీణ.
బెల్లాన చంద్రశేఖర్ జూన్ 10న ఎన్నికల కమిషన్ కు
ఈయన చంద్రశేఖర్ అతనికి వాళ్ళు ఫోన్ చేసి చెప్పినట్టు చెప్తున్నారు. మరి చూడాలి ఆయన మరి
జరిగింది. చూపిస్తున్నప్పుడు 99% బ్యాటరీ ఛార్జింగ్ కనిపించింది. ఛార్జింగ్ కనిపించినప్పుడు వాళ్ళని అడగడం కూడా జరిగింది. ఇది మాకు అసలు తెలియదండి, మాకు సంబంధం లేదండి అని కూడా చెప్పడం జరిగింది. దాని మీద అయితే ఎందుకు నాకు డౌట్ వచ్చింది 99%. ఎందుకంటే పోలింగ్ అయిన రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు 6 వరకు కూడా పోలింగ్ అయ్యే మిషన్స్ ఉంటే అది నియర్లీ 40% వరకు కూడా అక్కడ కన్జ్యూమ్ అవ్వాలి బ్యాటరీ. అవ్వాల్సింది అవ్వకుండా తిరిగి 99% ఎలా వచ్చింది ఈ మధ్యలో? అంతేకాకుండా 40 డేస్ ఇది స్టాండ్ బైలో ఉంది. అది బ్యాటరీ ఆఫ్ చేసి స్టాండ్ బైలో కౌంటింగ్ రోజు అయినంత వరకు కూడా స్టాండ్ బైలో ఉండిన తర్వాత మళ్ళీ బ్యాటరీ ఆన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత 99% కనిపిస్తాం. సో నాకైతే దాంట్లో ఆ విషయంలో నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఇవి హ్యాకింగ్ జరిగి ఉంటుంది, హ్యాకింగ్ జరిగితేనే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కనుక నేను దీని మీద రేపు రాబోయే రోజులు ఇది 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 అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలవాలి. దీని మీద కూడా ఒక క్వశ్చన్ అరైజ్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే ఈ బ్యాటరీ సిస్టమ్ మీద నేనైతే రీకౌంటింగ్ చేయమని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. చెప్తే నాకు అయితే ఫోన్ చేశారు అధికారులు. ఫోన్ చేసి, ఏమండి మీరు ఇలాగ రీకౌంటింగ్ దీని గురించి మీరు పెట్టుకున్నారు, ఇలాగ బ్యాటరీ దీని గురించి మీరు పెట్టారు కనుక దానికి సంబంధించినంత వరకు కూడా అంతా కూడా దాంట్లో పెద్దగా ఏం రిజల్ట్ ఏమి ఉండదు కనుక మీరు విత్డ్రా చేసుకుంటారా అని అడగడం జరిగింది. నేను ఎందుకు విత్డ్రా చేసుకుంటాను, విత్డ్రా చేసుకునే వాడిని అయితే నేను కట్టే పరిస్థితి ఉండదు కదా, నేను విత్డ్రా చేయనని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఒక ఈవీఎం మిషన్కి 47,200, 40,000 రూపాయలు ఛార్జెస్ కడుతూ 7,200 రూపాయలు జిఎస్టీ కట్టడం జరిగింది. అలాగే రెండు మిషన్స్ కట్టాను. ఒకటి బొబ్బిలి నియోజకవర్గంలో కోమటపల్లి ఒక బూత్లోని 99% ఛార్జింగ్ చూశాను. అలాగే నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలోని ఈ 14 కొండగుంపాం తాలూకు సంబంధించింది ఒకటి చూశాను. అది కూడా 99% బ్యాటరీ ఛార్జింగ్ చూపిస్తుంది. ఇది కౌంటింగ్ అప్పుడు 99% ఎలా వచ్చిందని నాకు ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళని అడిగినా కూడా మాకు సంబంధం లేదండి, మాకు తెలియదండి అని దాటవేసే పరిస్థితి కనిపించింది. ఆవేళ కూడా రైజ్ చేసినా కూడా మీరు రీకౌంటింగ్ టైంలో పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. కనుక సార్ అయితే నాకు 13th date వరకు కూడా రీకౌంటింగ్
ఇది అన్నమాట
మన చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది.
క్లియర్గా ఈయన దగ్గరుండి చూశాడు కాబట్టి ఈవీఎంల గురించి, అంటే ఛార్జింగ్ ఎలా అంత నెల రోజులు అలా ఉన్నా కూడా ఛార్జింగ్ ఎలా అంత 99% చూపిస్తుంది అంటే ఈ నెల రోజుల్లోనే ఓటింగ్ అయిపోయి ఎన్నికల ఓటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ వరకు ఉన్న మధ్యలో ఏమో జరిగింది, వీళ్ళంతా ట్యాంపరింగ్ చేసి ఇదంతా చేశారన్నట్టు కూడా అదైతే వాస్తవం. కానీ ఇప్పుడు ఇవన్నీ వీవీప్యాట్లు కౌంటింగ్ చేస్తే తెలుస్తుంది. మరి దీన్ని చూడాలి, మరి ఇది మరి ఎంతవరకు మరి ఎన్నికల ఎందుకంటే ఇక్కడ అధికారుల తప్పు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అధికారులు సహకరిస్తేనే ఇలాంటి ట్యాంపరింగ్ జరిగే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఇది అంతవరకు వెళ్తుందా లేకుంటే మరి బెదిరించి మరి మధ్యలో దీన్ని ఆపేస్తారా చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఈ ఇష్యూ.